Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 2వ తారీఖున 11వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ ఎంత స్టాక్ వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ విషయం చూసుకుంటే కనుక నైట్ స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద కొంచెం పెరిగినట్లే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు అందులోనూ ఆదివారం కాబట్టి స్టాక్ కొద్దిగా ఎక్కువగానే వచ్చినట్టుంది. అలాగే ఈ భాగ్యలక్ష్మి మండి పీజేఆర్ మామూలుగానే వచ్చింది. ఇంకా మిగతా మండీలకి కొంచెం ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా మిగతా మండీలకి కొంచెం ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఒక 10% పెరిగినట్లు అనిపిస్తుంది. నిన్న చూసుకుంటే 550 రూపాయలు టాప్ ధర. ఈరోజు ఎలా ఉంటాయో చూద్దాం.